గత కొన్ని రోజులుగా సమంత మతం మార్చుకుంది అని కొన్ని ఫోటోలు సోషల్ నెట్వర్క్స్ లో, వెబ్ మీడియాలోనూ తెగ హల్చల్ చేస్తున్నాయి. ఇప్పటి వరకు క్రిస్టియన్ గా ఉన్న సమంత చైతుతో పెళ్లి కోసం హిందూగా మారుతుందని, ఆ మేరకు కొన్ని పూజలు చేసి సాంప్రదాయాల ప్రకారం nagarjuna దగ్గరుండి మరీ సమంత మతం మార్చాడని రకరకాల గాసిప్లు హల్చల్ చేశాయి. అయితే ఈ విషయంపై తాజాగా naga chaitanya స్పందించాడు. సమంత మతం మార్చుకోవడం పైన, అందుకు రుజువుగా చూపిస్తున్న ఫోటోల పైన చైతు క్లారిటీ ఇచ్చాడు. సమంత మతం మార్చుకున్నట్లు వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని, తమకు అవసరం లేదని క్లారిటీ ఇచ్చాడు naga chaitanya. సమంత మతం మార్చుకున్నట్లు ప్రచారమవుతున్న ఫోటోలు అన్నపూర్ణ స్టూడియోలో జరిగిన మామూలు పూజకు సంబంధించినవే అని చైతు చెప్పాడు. ఇంకా ఈ విషయాలపై మాట్లాడిన చైతు, అన్నపూర్ణ స్టూడియోలో నాన్నగారు ఏదో పూజ చేసుకుంటుంటే సరిగ్గా అదే సమయానికి మేమిద్దరం వెళ్ళాం. దాంతో ఎలాగో వచ్చారు కదా అని మమ్మల్ని కూడా పూజలో కూర్చోమన్నారు నాన్నగారు. దాంతో ఇద్దరం పూజలో కూర్చున్నాం. అంతే తప్ప అవేమీ మా నిశ్చితార్థం ఫోటోలు కావు. సమంత మతం మార్చుకున్నవి అసలే కాదు అని చెప్పాడు చైతు. అలాగే తనకు ఏ మతమైనా ఓకే అని, వ్యక్తిని వ్యక్తిగా ప్రేమించడం, గౌరవించడం చేస్తాను తప్ప మతం మార్చుకొనడమో మరొకటో వంటి కండిషన్స్ పెట్టనని మాక్సిమం క్లియర్గా చెప్పేశాడు చైతు. ఇక తాను సమంత ప్రేమలో ఉన్న విషయం తమ రెండు కుటుంబాల్లో అందరికీ తెలుసునని చెప్పిన చైతు, వచ్చే ఏడాది బంధుమిత్రుల సమక్షంలో తమ పెళ్లి జరగబోతుందని అన్నాడు.